దక్షిణ భారతదేశంలో అతి పురాతన ఆలయాల్లో ఈ అప్పికొండ శైవ క్షేత్రం ఒకటి. నిత్యం పూజలు అందుకునే అతి పురాతన శివలింగం ఎక్కడ కొలువుతీరి ఉంది? విశాఖపట్నంకి 40 కిలోమీటర్ల దూరంలో, గాజువాక 20 కిలోమీటర్ల స్టీల్ ప్లాంట్ ఆనుకుని ఉన్న శివాలయం ఎంతో చరిత్ర గల శివాలయాల్లో ఒకటి. శివాలయానికి చరిత్రలోకి వెళితే మహామునుల్లో ఒకరైన కపిల మహర్షి క్షేత్రాన్ని దర్శించి 101 శివలింగాలని ప్రతిష్ఠ చేయాలని సంకల్పం చేసి తపస్సు మొదలుపెట్టారు. అయితే దీక్ష పూర్తయ్యేసరికి 100 లింగాలు ప్రతిష్ఠింపచేసి ఒక లింగం మిగిలిపోయేసరికి అది అప్పుగా మారిందని, అదే అప్పుకుండగా పేరు సార్థకమైందని పురాణాలు చెబుతున్నాయి. కపిల ముని సంకల్పంతో వెలిసిన ఈ దేవాలయం సోమవారం వెలియడంతో సోమేశ్వరాలయం అని ఈ ఆలయానికి పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ అప్పికొండ ఆలయం క్రీస్తు పూర్వం 611 శతాబ్ద కాలంలో చోళ రాజులు, విజయనగర రాజులు ఎంతో ఆదరించేవారని అక్కడి దొరికినటువంటి శిలా శాసనాలు చెబుతున్నాయి. ఈ అప్పికొండ కొందరికి ఆరాధ్య దైవమని ప్రతి సంవత్సరం మత్స్యకారులు ఇక్కడికి వచ్చి ఆ స్వామిని దర్శించి పూజించి వెళ్తుంటారని ఆలయ ప్రధాన అర్చకులు నాగరాజు తెలిపారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన 1,00,000కు పైగా భక్తులు వస్తారని, శివరాత్రి రోజున మహాజాగరణ ఉత్సవం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. కొంగు బంగారాన్ని అందించే అప్పికొండ శివాలయం ఈ మహాశివరాత్రికి అందరూ దర్శించుకోవాలని ఆలయ కమిటీ విజ్ఞప్తి చేసింది.
నమస్కారం అండి. నా పేరు చదువుల నాగరాజు. మన ఈ దేవస్థానం శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవస్థానం అప్పికొండ. దీన్ని ప్రజలందరూ కూడా అప్పికొండ శివాలయంగా కూడా నోటోటుగా పిలుస్తారు. అయితే మన ఈ దేవాలయం ఏంటంటే 1400 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. అయితే ఈ క్షేత్రాన్ని పంచలింగ క్షేత్రంగా కూడా పిలుస్తారు. మనకి 5 లింగాలు ఇక్కడ దర్శనమిస్తాయి. 95 శివలింగాలు ఆలయ ప్రాంగణంలో భూమిలో కబోసిపోయి ఉంటాయి. అయితే ఇక్కడ ఇన్ని శివలింగాలు వెలియడానికి కారణం ఏమిటంటే, ఒకానొకప్పుడు సప్త మహర్షుల ఋషి అయిన కపిల మహర్షి వారు సాగర తీరాన ప్రయాణిస్తూ ఉండగా ఈ సుందర ప్రదేశం తనకు నచ్చింది. తన నామధేయం మీదుగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఒకటి వెలియాలనే సంకల్పంతో సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు ఒక రాత్రికి రాత్ర అతను చేసేటువంటి తపస్సులో 101 శివలింగాలు ఉద్భవింపజేయాలన్నటువంటి సంకల్పంతో ఆయన తపస్సు చేయగా, ఆయన తపస్సుకు మెచ్చి 100 శివలింగాలు మాత్రమే ఇక్కడ వెలిశాయి. 101వది కూడా వెలిసి ఉంటే ఈ క్షేత్రానికి, ఈ ప్రాంతానికి కపిల మహర్షి పేరు మీదుగా కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నాం. మరి 100 వెలిసి ఒక శివలింగం వెలిగిపోవడంతో, 101వది వెలిగిపోవడంతో ఇటువంటిది కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొందకూడదు, అప్పుకొండగా మిగిలిపోవాలని ఆయన కోపోగృతుడే శపించడం జరిగింది. ఆ అప్పుకొండ క్రమేపీ అప్పికొండగా పిలువబడుతూ ఉంది. ఆయన చేసిన తపస్సులో మొదట వెలిసినటువంటి శివలింగం అంతరాలయంలోది, తర్వాత వెలిసినటువంటి ఆ ప్రక్కన ఉన్నటువంటివి ఉన్న 95 ఆలయ ప్రాంగణంలో భూమిలో కలిసిపోయి ఉంటాయని పూర్వీకులు చెప్తున్నటువంటి మాట. అయితే మన ఈ స్వామివారికి ఏంటంటే ఇక్కడ వాస్తవానికి పూర్వీకులు చెప్పేది ఏంటంటే ఓ 1200-1400 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిందనిగా వాళ్ళు చెప్తున్నారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఏంటంటే ఒక 1000-1100 సంవత్సరాలు అవుతుందని వారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా రాజుల కాలంలో వాళ్ళు నిర్మించారనడానికి ప్రత్యక్ష సాక్ష్యం ప్రతి ఒక్క కుందపైన రాయిపైన వారి యొక్క రాతలు శిలాశాసనాలు మనకి దర్శనమిస్తాయి. అయితే మన ఈ స్వామివారికి ఈ మహాశివరాత్రిని ఉద్దేశించి ఈ 2 రోజులు కూడా, ఈ 2-3 రోజులు కూడా శివరాత్రి ముందు రోజు, శివరాత్రి రోజు, తర్వాత రోజు కూడా భక్తజన సందోహం వస్తూ ఉంటారు, స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. మన ఈ స్వామివారికి ఏంటంటే 2 నుంచి ఒక 2.5 తప్పితే 3 లక్షలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని అంచనాలు వేస్తూ ఉన్నారు. అయితే సముద్ర స్నానం ఆచరించడం, అలాగే అవకాశం ఉన్నంత వరకు దేవాలయం లోపలికి వచ్చే వాళ్ళు వస్తుంటారు, లేని వాళ్ళు స్వామివారికి ఎదురుగా నమస్కరించుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క త్రోవను ఎంచుకొని వారి వారి దర్శనాలు ఎలా కావాలంటే అలా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క శివరాత్రిని ఉద్దేశించి అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో దేవాలయంలో కానీ, దేవాలయం బయట కానీ, లేదా ఆ యొక్క సముద్ర తీరాన్ని కానీ అన్ని వైపుల నుంచి అన్ని దగ్గరలో కూడా ఆ భక్తులు ఎటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఉండేలా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.